పల్లవి అయితే బయట నుంచి వస్తూ ఉంటుంది. అలా బయట నుంచి వస్తున్న పల్లవిని అయితే ఏ పల్లవి రా ఇటు అని శ్రేయ పిలుస్తూ ఉంటుంది. అలా పిలవగానే ఇదొకటి నాకు నస అని చెప్పేసి శ్రేయ అయితే లోపలికి వెళ్తూ ఉంటుంది. ఏంటి అని చెప్పేసి అడిగేసరికి ఎక్కడికి వెళ్ళావు, ఇంట్లో వంట చేయాల్సి వస్తుందని బయట షికార్లకు వెళ్తున్నావా అని శ్రేయ గట్టిగా అడిగేసరికి ఏంటి అన్నిటికీ నువ్వు నీకు చెప్పాలా నేను, అత్తలా నన్ను నష్టపెడతావేంటి అని అనేసరికి వెళ్ళిపోతూ ఉంటుంది పల్లవి. అలా వెళ్ళిపోతున్న పల్లవిని అడుగుతుంటే చెప్పకుండా వెళ్ళిపోతున్నావేంటి, నాకు సమాధానం చెప్పు, ఇంట్లో ఎంత పని పెట్టుకుని నువ్వు బయట షికారులు చేస్తున్నావండి, ఈ పనంతా ఎగ్గేసి ఎగ్గొడ్డానికా అని చెప్పేసి శ్రీ అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే ఏంటి అత్తలా నన్ను వేధిస్తున్నావు, నాకు కానీ కోపం వచ్చిందంటే అని చెప్పేసి చెంప చెల్లు అనిపిస్తూ ఉంటుంది శ్రీయది. అలా శ్రీయని కొట్టగానే ఒక్కసారిగా అటుగా వచ్చిన కమల్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇప్పుడు పల్లవి శ్రీయని వదిని ఎందుకు కొట్టింది అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఆ పల్లవి శ్రేయ అయితే అలా బొగ్గు మీద చేసుకుని షాక్లో అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇది నీకు ఇప్పుడు బుద్ధి చెప్తాను చూడు అని చెప్పేసి కమల్ వెళ్తూ ఉంటాడు. నాకు కొన్ని కోపం వస్తే రియాక్షన్ ఎలాగనే ఉంటుంది అని చెప్పేసి పల్లవి అయితే శ్రేయతో అనేసరికి కమల్ అటుగా వస్తూ ఉంటాడు. ఏంటి అని చెప్పేసి అనేసరికి ఏంటి నీకు కోపం వస్తే రియాక్షన్ ఎలానే ఉంటుందా, మరి నాకు కోపం వస్తే రియాక్షన్ ఎలా ఉంటుందో తెలుసా, నీ కోపానికి పది రెట్లు ఉంటుంది, చూపించమంటావా అని చెప్పేసి కమల్ అయితే చాలా సీరియస్గా పల్లవితో అంటూ ఉంటాడు. వదిన నీకన్నా పెద్దది అని మినిమం జ్ఞానం లేకుండా వదినపై చేయి చేసుకుంటావా అని చెప్పేసి కమల్ అయితే చాలా సీరియస్ అవుతూ కొట్టడానికి అయితే చెయ్యెత్తుతూ ఉంటాడు. అలా కొట్టడానికి చెయ్యెత్తేలోపు పార్వతి వచ్చి కమల్ అని అనేసరికి కమల్ అయితే ఆగిపోతూ ఉంటాడు. ఇక పార్వతి అయితే అక్కడికి వస్తూ ఉంటుంది. ఏంట్రా ఆడవాళ్ళ మీదకి చెయ్యెత్తుతున్నావు నువ్వు, అసలు ఇదేనా ఆడవాళ్ళ మీదకి చే చెయ్యెత్తడం బాగా అలవాటు అయిపోయిందిరా నీకు అని చెప్పేసి తిడుతూ ఉంటుంది. అలా తిట్టేసి కమల్ని అయితే కొడుతూ ఉంటుంది పార్వతి. అలా కొట్టగానే అసలు పల్లవి ఏం చేసిందో తెలియకుండా నువ్వేంటమ్మా ఏ ఓ ఎగిరిపోతున్నావు అని చెప్పేసి అనేసరికి ఏం చేసింది పల్లవి అని సీరియస్గా అడుగుతూ ఉంటుంది. పెద్ద చిన్న లేకుండా వదిన్ని కొట్టింది అని చెప్పేసి అనేసరికి అవునత్తయ్య నన్ను ఎక్కడికి వెళ్ళావు, ఇంత పని ఒగ్గేసి బయట షికారుకి వెళ్ళావా అని అడిగేసరికి సమాధానం చెప్పకుండా నన్ను కొట్టింది అని చెప్పేసి అనేసరికి పార్వతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. పల్లవి వైపు అయితే కోపంగా చూస్తూ ఉంటుంది సీరియస్గా.